ఇంకా రా. అటు అటు పెద్దమ్మా, అటు అటే అటే
అటు ఇటు ఇటు అటు.
ఇటా, ఆగు, ఆగు. ఇంకా రా, ఇంకా రా, ఇంకా ఇంకా ఇంకా.
పల్లెపాడు లక్ష్మి రెడీ. పల్లెపాడు లక్ష్మి,
సార్ సార్ ఒకసారి సార్.
పల్లెపాడు లక్ష్మి తొందర రావాలి. వాసాల మరి భవానీ, వాసాల మరి భవానీ, కొండాపురం భాగ్యమ్మ, కొండాపురం విద్యాలక్ష్మి.
ఇప్పుడు దాకా జిల్లా కలెక్టర్ గారు ఈ చీరల పంపిణీకి సంబంధించినటువంటి కార్యక్రమం, అదేవిధంగా ఆలేరు కాన్స్టిట్యున్సీ సంక్షేమ కార్యక్రమాలలో ఏ విధంగా ముందుకు దూసుకుపోతుందన్న విషయాలు కూడా తెలియజేయడం జరిగింది. కలెక్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ.
నాయకులు వారు నిజంగా మనందరం కూడా నేర్చుకోవాల్సిన అంశం, కష్టపడి ప్రజల కోసం ఎలా పనిచేయాలనేది. అదేవిధంగా మంచి ఒక డిఆర్డిఓ గారు మనకి బాగా పనిచేస్తారు, కష్టపడే మనస్తత్వం ఉన్నటువంటి వారు, మార్కెట్ కమిటీ చైర్మన్ గారు తహసీల్దార్ జలకుమార్ గారు మరియు మధుసూదన్ రెడ్డి గారు, ఈ చీరలు అందుకోబోతున్నటువంటి మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఎందుకంటే మొన్న సీఎం గారి మీటింగ్ లో మొత్తం మా అందరికి చెప్తూ అవి చూపించినప్పుడు ఆ డిజైన్, తర్వాత అదేవిధంగా అంతకుముందు కూడా నాకు అవకాశం దొరికింది ఈ చీర డిజైన్ల సెలక్షన్లో నేను కమిషన్ ఐఎన్పిఆర్ ఉన్నప్పుడు తర్వాత దాన్ని పరిశీలించడానికి బృందంలో ఒకటి ఉండటం చాలా అద్భుతమైనటువంటిది. మహిళా సంఘాలు ఇది ఎట్లా ఉందంటే ప్రభుత్వం ఏదో ఇయ్యటం కాదు, ఇది మీరు నచ్చినటువంటి మెచ్చినటువంటిది. మీ సంఘాల నుంచి పోయి సిరిసిల్ల పోయి ఎట్లుండాల డిజైన్ ఏదైతే బెస్ట్ అని కమిటీలు వేసుకొని మీరు కోరుకున్న చీర షాప్లో పోయి అయితే ఎట్లయితే మీరు అన్ని చీరలు చూపించి చీర బాగుందని ఎట్లయితే అంటారో ఆ విధమైనటువంటి చీర. కలర్ కూడా నీలిరంగు, నీలిరంగు అంటే ఆకాశానికి చిహ్నం, ఆకాశం రంగు. ఎందుకు ఆకాశం రంగు సెలెక్ట్ చేసుకున్నారు మీ మహిళలు అంటే ఆకాశం అంత ఎత్తుకు ఎదగాలని ప్రభుత్వం భావిస్తుంది. ఆకాశం అంత ఎత్తుకు ఎదగాలని ప్రభుత్వం మిమ్మల్ని భావిస్తుంది. చాలా అద్భుతమైన డిజైన్, క్వాలిటీ. ఇప్పుడే అంటుండు బీలైలే గారు, మా మేడం కూడా ఒకటి అడుగుదాం అనుకున్నాను, మరి అట్లనే కలెక్టర్ గా నా నా మేడం కూడా ఒకటి అడుగుదామని, అంటే అంత మంచిగా ఉన్నాయి. అంటే కలెక్టర్ కలెక్టర్ నుంచి మొదలుకొని విప్పు గారు కూడా అంత స్థాయిలో ఈ చీరలు ఉన్నాయి. క్వాలిటీ మంచిది, బ్రహ్మాండమైన చీర. ఒక డ్రెస్ అనేది ఒక వ్యక్తికి ఆడంబరం కాదు. అది ఒక మంచి డ్రెస్ వేసుకుంటే ఎవరైనా సరే ఆ రోజు ఆత్మవిశ్వాసం ఉంటుంది, ఏ పని చేసినా మంచిగా చేయగలుగుతాం. కాబట్టి డ్రెస్ అనేది వేరే వాళ్ళ కోసం కాకుండా మనకు కూడా, మీరు ఒక మంచి డ్రెస్ చీర వేసుకున్నా, ఎవరైనా మేమైనా సరే మంచి డ్రెస్ వేసుకున్న రోజు ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది, ఆత్మవిశ్వాసం వస్తుంది, చేసే పనిలో కూడా అది రిఫ్లెక్ట్ అవుతుంది. కాబట్టి ఇంత మంచి చీర రేపు పొద్దున ఏదైనా మీటింగ్ పడితే అందరు కళకళలాడుతూ ఈ మంచి ఈ రకమైనటువంటి చీర కట్టుకొని అందరు కలిసి వస్తే ఎంత కళకళలాడుతుంది, ఎంత అద్భుతంగా ఉంటుంది అనేది మీ అందరు భావించాల్సిన అవసరం. ఎవరు చప్పట్లు కొట్టట్లే వద్దా మరి?
సో ప్రభుత్వం ఏది చేసినా మహిళల కోసమే చేస్తుంది, మహిళలకు పెద్దపీట వేస్తుంది. ఏ స్కీమ్ చేసినా, ఇందిరమ్మ ఇల్లు చేసినా, రేషన్ కార్డు చేసినా, లేకపోతే రెండు వందల యూనిట్ల లోపు ఉచిత కరెంట్ ఇచ్చినా, గ్యాస్ బండ్ ఇచ్చినా, ఏది చేసినా కానీ మీకోసమే. అంతేకాదు ఆగిపోలే, మీతో పెట్రోల్ బంకులు పెట్టిస్తుంది. త్వరలో పెట్రోల్ బంకులు ఓపెన్ చేయబోతున్నాం. బస్సులు కొనిస్తుంది, బస్సులు కొనిచ్చి ఆర్టీసీకి పెట్టి దాని యొక్క డబ్బులు మీకు వచ్చేటట్టు చేయటం, ఇంకా రకరకాలుగా. మొన్నటి వరకు మీరు అమ్మ ఆదర్శ పాఠశాల కింద స్కూల్ బిల్డింగులు కట్టారు. త్వరలో చెప్పలేం, మన విప్ గారు ప్రభుత్వానికి సలహా ఇస్తే, ముఖ్యమంత్రి గారు అనుకుంటే సీసీ రోడ్లు, డ్రైన్లు ఈ నిర్మాణంలో కూడా మీరు కాంట్రాక్టర్ల అవతారం ఎత్తి చేయాల్సినటువంటి అవసరం వస్తుంది. ప్రభుత్వ లక్ష్యం కోటి మందిని కోటీశ్వరులు చేయాలనే ఉద్దేశం. ఎందుకంటే ఒక మహిళ బాగుపడితే కుటుంబం బాగుపడుతుంది, కుటుంబం బాగుపడితే సమాజం బాగుపడుతుంది, సమాజం బాగుపడితే మనం అనుకున్నటువంటి తెలంగాణ ఆవిర్భవిస్తుందనే ఉద్దేశంతో two thousand forty seven forty seven లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తుంది. కాబట్టి దాని పరంగా మీరందరూ కూడా ప్రభుత్వం
నచ్చినటువంటి చీరని ఇవ్వాలనే సంకల్పంతో ఇంత లేట్ అయినా సుమారు లక్షలలో చీరలు తయారు చేసి అవి ఈరోజు పంపిణీ కార్యక్రమం చేపట్టడంలో మీ పాత్ర గణనీయంగా ఉంది. ఇది ఒకటే కాదు, రెండో విడత మళ్ళీ చీర కూడా పంపిణీ కార్యక్రమం ఉంటది. అందుకే నాకు కూడా నీలి రంగు అంటే చాలా ఇష్టం, నేను కూడా ఇలా అదే అంగేసుకొని వచ్చిన.
మరి ప్రభుత్వం కూడా అలాంటి చీర వేయడం చాలా సంతోషం. ఎల్లాక మా డిఆర్డీ నాగిరెడ్డి సార్ని అడిగిన, మరి ఎనిమిది మండలాలు సుమారు మా అక్క చెల్లెలు మా తల్లిలోకి లక్ష మందికి ఇస్తున్నా, మరి ఇంటికి పోతే మామ కూడా ఇంటికి రానియాలి నాకు ఒకటి సార్ అని అడిగిన. ఆయన ఏమంటాడు, మిగిలితే ఇస్తా సార్ అన్నాడు. మిగులుడు కాదు, ప్రతి గ్రామంలో అర్హులందరికీ అంటే పద్దెనిమిది ఏళ్ళు నిండి మా ముసలమ్మ వరకు అమ్మమ్మ వరకు ప్రతి ఒక్కరికి చీర ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని నాదని తెలియజేస్తున్నా. అదే విధంగా వీళ్ళ గొప్పలు ధనికులు ధనికుల కోతీరుగా, గొప్పల కోతీరుగా, లేకపోతే అత్త కోతీరుగా, కోడల కోతీరుగా, యారాల కోతీరుగా కాదు, అందరూ ఒకటే టైప్ ఉండాలి. ఆ చీర కట్టుకుంటే అందరూ మహాలక్ష్మి లెక్క కానరాలని చెప్పి సెలెక్ట్ చేసి అలా చీరలు పంపిణీ కార్యక్రమం. నిజంగా ఈ ప్రభుత్వం మీ అందరి చేత ఏర్పడ్డ ప్రభుత్వం కాబట్టి మీకు అనుగుణంగా పరిపాలన జరగాలి, మహిళలకు పెద్దపీట వేయాలి. ఈ ప్రభుత్వం కోటి మంది మహిళలను కోటీశ్వర్యాలు చేయాలనే లక్ష్యంతో మన ప్రభుత్వం ముందుకు పోతుంది. మీరు ఆలోచన చేయాలి. గత ప్రభుత్వం మహిళలను విస్మరించి కాంట్రాక్టులు ఇచ్చినా, ఇలా ఆర్టీసీ బస్సు ఓనర్లను చేసినా, పెట్రోల్ బంక్ ఓనర్లను చేసినా, ఇలా అదే విధంగా సోలార్ ప్యానల్ పెట్టినా, టీ కొట్లు పెట్టినా మా అక్క చెల్లెలకు మేము ఓనర్ చేస్తున్నాం. రాబోయే రోజుల్లో నాకు తెలిసి ఇప్పుడే మా గౌరవ కలెక్టర్ అన్నట్టుగా గ్రామాలలో ఏ డెవలప్మెంట్ కార్యక్రమాలు వేసినా, మీరు సీసీ రోడ్లు వేయాలన్నా, డ్రైనేజ్ చేయాలన్నా, గ్రామ పంచాయతీ కట్టాలన్నా, సంఘ బంధ భవనాలు కట్టాలన్నా, మహిళా భవనాలు కట్టాలన్నా,
అంగన్వాడీ కట్టాలన్నా మా మహిళల చేతనే కట్టిస్తామని చెప్తున్నాం. ఎందుకంటే మహిళలకు పట్టుదల.